Hello guys, welcome to my channel. ఈరోజు Mana Andhrawala ఛానల్లో ఇప్పుడు పూర్ణ మార్కెట్కి జగదాంబకి ఎంత దూరమో లేదు. అయితే కొద్దిగా ఈరోజు నాకు కొద్దిగా లీవ్ లాంటిది దొరికింది కాబట్టి కొద్దిగా టైం పాస్ కోసం అలాగా వాకింగ్ చేస్తున్నాను ఇటువైపు. సో ఇక్కడ ఉన్న ప్రతి షాప్ అయితే ఇంకా 9-10 వరకు ఇంకా తీయలేదు, వాళ్ళు వచ్చేగా తీస్తారు. కానీ నేను వచ్చే దారిలో అయితే ఒక విషయం అయితే చెప్పాలంటే ఇక్కడ మామిడి పళ్ళు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలా రేట్లు కూడా చాలా ఎక్కువ. మనం అనుకున్నంత ధరలో దొరకడం అంటే కష్టం. ఎక్కడో ఒక మార్కెట్లో దొరకచ్చేమో, ఒక బేరం చేసి లేకపోతే దాన్ని తక్కువ ఎక్కువ అడిగించి తీసుకోవడం జరుగుతుంది. కానీ ఒకటే చెప్పాలంటే వైజాగ్లో బ్రతకడం, ఇప్పుడు హైదరాబాద్లో వైజాగ్లోనే తేడా ఏంటి తెలుసా? హైదరాబాద్లోనే 20-30 వేలు సంపాదించినోడు ఇక్కడ ఒక 5-10 వేలు సంపాదించిన చాలు. ఆ విధంగా ఉంటుంది అనమాట ఇక్కడ బ్రతకడానికి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలుసుకుంది ఏంటంటే, ఉదయాన్న టిఫిన్ తిందామని వెళ్తే టిఫిన్ ఎంత తెలుసండి, 4 ఇడ్లీ 20 రూపాయలండి. అదే హైదరాబాద్లో అయితే 40 రూపాయలు దొరుకుతుంది. అంటే హైదరాబాద్ తక్కువ చేసి మాట్లాడడం లేదు, అక్కడున్న ఎక్స్పెన్షన్ కానీ అక్కడున్న డిమాండ్ అలాంటిది. వైజాగ్లో కూడా డిమాండ్ అవ్వబోతుంది, డెవలప్మెంట్ ఇంకా ఉంది చాలా. ఇక్కడ మన వైజాగ్లోనే మెట్రో వేస్తున్నారు, అది వేసే ఒక డిమాండ్ వచ్చేసరికి ఆటోమేటిక్గా అవి కూడా పెరిగిపోతాయి. సో నేనేమంటున్నట్టు రాబోయే 5 సంవత్సరాల్లో మనం వయసు పెరిగే కొలది ధరలు పెరుగుతాయి, అలా కాలం మారిపోతుంది, రేపొద్దున బ్రతకడం కష్టమైపోద్దండి. దానికి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఏదైనా ఇప్పుడు సంపాదిస్తున్న డబ్బును పొదుపు చేయడం, ఎక్కువ శాలరీ కానీ బిజినెస్ చేసేవాళ్ళు ఎక్కువ సంపాదించడం ముందు అడుగేయండి, ఓకేనా? ఇది నేను చెప్పేది. చింట్రో రిలయన్స్ కంపెనీ కూడా చూడండి. ఇప్పుడైతే ఇక్కడ నుండి వెళ్తున్నాను, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇది జగదంబ దగ్గరలో ఉన్నట్టే ఆల్మోస్ట్. పూర్ణ మార్కెట్ దాటాను. ఇదిగోండి, ఇది టిఫిన్ షాప్. జస్ట్ ప్లేట్ వచ్చేసరికండి 20-30 రూపాయలకి దొరికిపోతుందండి, 4-5 ఇడ్లీలు. మళ్ళా చట్నీ ఆ విధంగా బాగుంటుంది. అలా చాలా వరకు అండి. ఇదిగోండి, ఈ రూట్లో వెళ్ళినట్టయితే మనకి డీమార్ట్ కూడా వస్తుంది. ఈ రూట్కి వెళ్తే డీమార్ట్ తెలుసు కదా, అన్ని తక్కువ ధరలో దొరికేది అని అంటాం. కానీ వాడి బిజినెస్, వాడి బిజినెస్ మ్యాన్, వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందో నేను చెప్తాను. ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఒక టీ షర్ట్ 550 రూపాయలు ఉంటే వాడు ఏ విధంగా అమ్ముతారు తెలుసండి, 549 రూపాయలు పెట్టి.